హలో అండి, అందరికీ నమస్కారం. ప్లీజ్ మొదటిసారి ఛానల్ని ఎవరైనా చూస్తే కనుక ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటే కనుక వచ్చేస్తుంది అనమాట. సో ఈరోజు వీడియోలోకి వెళ్తే కనుక అబ్బా బాబోయ్ నెత్తిన వచ్చింది నాకు నిజంగా చెప్పాలంటే. స్క్రాప్ చెత్త మొత్తం హౌస్లోనే ఉంది. విన్నర్ మెటీరియల్ మాత్రం బయటకు పంపించేసి చెత్త చెత్త మొత్తం హౌస్లో తీసుకొచ్చి నింపిరనమాట. ఈ బిగ్ బాస్ టీం మొత్తం ఫేక్ ఫేక్ ఫేక్. కొన్ని రోజుల క్రితం తెలిసిన వాళ్ళు, ఇంట్లో వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అనేవాళ్ళు అనమాట. మా ఇంట్లో వాళ్ళు కాదు, ఫ్రెండ్ వాళ్ళు అట్లా అట్లా. అది ఎందుకు చూస్తావు బిగ్ బాస్ షో, వేస్ట్, అసలు చూడకు, అంత సోది ఉంటుంది. కంటెంట్ కోసం వాళ్ళు కావాలని స్క్రిప్ట్లు రాసిస్తారు, షో అట్లా నడిపిస్తారు, వాళ్ళకి నచ్చిన వాళ్ళే వాళ్ళని ఏమంటారు విన్నర్ని చేస్తారు అని చెప్పేసి ఇట్లా అనేవాళ్ళు అనమాట. ఏ అట్లా కాదు, ఏదో కొంత ఫేక్ జరుగుతుండొచ్చు కానీ అంత ఫేక్ జరగదు కదా అని నేను అనుకునేదాన్ని. కానీ తీరా చూసేసరికల్లా శ్రీజకి జరిగిన అన్యాయాన్ని అమ్మ దేవుడ గుండె తీసుకోలేకపోతుంది. మస్తు బాధ అనిపిస్తుంది. రీఎంట్రీ ఇస్తుందో ఇయ్యదో తెలియదు, కానీ రీఎంట్రీ వస్తేనే షో మీద రెస్పెక్ట్ అనేది వస్తుంది. లేకపోతే నాకు అస్సలు రెస్పెక్ట్ లేదు. I don't like Bigg Boss, but నేను వీడియోస్ చేస్తా, చూస్తా, చేస్తా. ఎందుకు అంటే అంత మంచి విన్నర్ మెటీరియల్ని బయటకు పంపించేసిర్రు. మరి చెత్త అంతా తీసుకొచ్చి హౌస్లో పెట్టి ఎట్లా గేమ్ ఆడిపిస్తాడు బిగ్ బాస్, ఏం కంటెంట్ ఇస్తాడు బయట జనాలకి అనే దాని గురించి నేను చూస్తా, మాట్లాడతా. సో మీరు ఎంతమంది సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు ఈ వీడియోకి లైకులు కొట్టండి, అలాగే మీ ఒపీనియన్ అయితే కామెంట్ చేయండి. అయితే ఈరోజు సాంగ్ అయితే వచ్చిందండి. సాంగ్ వచ్చింది. సాంగ్ అయిపోయిన తర్వాత పొద్దు పొద్దున్నే ఫ్రాంక్ అంట దువ్వెల మాదిర, దివ్వెల మాదిర, దువ్వాడ మాదిర, మూడుట్లో ఏ మాదిర అనేది కామెంట్ చేయండి. నేను అది ఫిక్స్ అయిపోతా. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుస్తున్నారు ఇన్స్టా రీల్స్లల్లో. సో ఏది క్లారిటీగా తెలియడం లేదనమాట. అయితే పేరు తెలియదు అని శ్రీజ అన్నందుకు శ్రీజ మీద బాగా పగబట్టినట్టు వచ్చి వచ్చి బెలూన్ కట్ చేసింది అనమాట ఈ మేడం. మరి ఏంటో అండి, సరేలే కొంచెం కూల్గా మాట్లాడమ్మా నువ్వు, కోపం వస్తుంది నాకు. శ్రీజాని ఎలిమినేషన్ చేస్తే కోపం రాకుండా ఉంటుందా చెప్పండి? ఓట్లు పడలేవా ఆమెకి చెప్పండి? ఓట్లు పడ్డాక కూడా మీరు ఎలిమినేషన్ చేస్తే ఎంత బాధ అనిపిస్తుంది. గెలుపు తనది, తను విన్నర్ చెప్పాలంటే. అసలు ఎంత మాట్లాడినా తక్కువే. అగ్నిపరీక్ష షోలా ముగ్గురు అబ్బాయిలతోటి ఆడపిల్ల అయి ఉండి ఆడపులిలాగా ఆ థర్డ్ గేమ్ ఏదైతే ఉందో ఆ గేమ్ ఆడింది చూడండి, నిజంగా సూపర్ హ్యాట్స్ ఆఫ్. అసలు చెప్పాలంటే ప్రతి గేమ్లోనూ 100% ఇచ్చింది. శివాజీ గారి బజ్జు షో ఉంది కదా, చాలా వరస్ట్ ఇంటర్వ్యూ అయితే అండి అది. నిజంగా చెప్తున్నా, ఆయనకు రాసిచ్చిన క్వశ్చన్స్ అట్లా వరస్ట్గా ఉన్నాయన్నమాట మొత్తము. ఏం మంచిగా అసలు ఒక్కటి కూడా క్లారిటీగా లేదు. ఈయన షాక్ అయిపోయిన ఆమె క్వశ్చన్స్ అన్నిటికీ. సో ఇంకా ఎక్కడో పోతుంది వీడియో. సో ఈరోజు అయితే వీడియో అయితే స్టార్ట్ అయిపోయింది, సాంగ్ అయిపోయింది. ఇక లొల్లి పంచాయతీ అండి, అదే దువ్వెల మాధురి అండ్ మన సంజన గారు ఇద్దరు కలిసి ప్రాంక్ చేస్తారనమాట. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, సంజన గారు చేస్తే కొంచెం ఎంటర్టైన్మెంట్గా హార్ట్ఫుల్గా నవ్వొచ్చేది నాకు పర్సనల్గా చెప్తున్నా. కానీ ఈమె చేస్తే మాత్రం నవ్వు కాదు కదా, చిరాకు వస్తుంది చెప్పాలంటే. ఓవర్ యాక్టింగ్ చేయండి, కంటెంట్ కోసం మీ పర్ఫార్మెన్స్ని ఇవ్వండి, కానీ అతి చేయకండి. అతి చేస్తే ఎవరికి నచ్చదు ఇక్కడ, అస్సలు నచ్చదు. అంటే కాపీ కొడుతుంది మళ్ళీ ఇక్కడ. ఏంటంటే ఇక ఏమైందంటే ఫస్ట్ ఇద్దరు మనం ప్రాంక్ చేద్దాం అని చెప్పేసి సంజన గారికి చెప్తుంది అనమాట. ఈమె వచ్చి చేద్దాము, హాఫ్ డే వరకు మాట్లాడుకోదు అట్లా ఇట్లా అనుకుంటారు అనమాట. ఇక కిచెన్లోకి వచ్చిన తర్వాత బాత్రూంలో కిచెన్ నా స్టిక్కర్లు పెట్టినా ఏమైనా ఎవరు తీసిరు అని చెప్పేసి ఆమె పాయింట్లు తీస్తూ ఉంటుంది. అయితే బాత్రూమ్కి సంబంధించిన ఎవరు అక్కడ ఉండేది అంటే శ్రీ ఇమాన్యుయల్ అండ్ సంజన గారు ఇద్దరు. అయితే ఇమాన్యుయల్ని పిలిచి నా స్టిక్కర్లు పోయినా ఎక్కడ అక్కడ బాత్రూమ్ దగ్గర పెట్టినా అంటే నేను డస్ట్బిన్లో పడేసిన అని ఈమె చెప్తుంది అనమాట. అంటే కంటెంట్ ప్రాంక్ చేద్దాం అనుకున్నారు కదా, డస్ట్బిన్లో వేద్దామని చెప్పేసి మేము పడేస్తుంది అనమాట. పడేసిన అని చెప్తుంది అనమాట. అయితే ఎట్లెట్లా పడేస్తావు, నువ్వు గుడ్లు దొంగతనం చేసినావు కదా, నువ్వు దొంగవు కదా, నీకు దొంగలున్నారు జాగ్రత్త అనే ఒక బోర్డు కూడా ఇచ్చారు కదా, నువ్వు గుడ్లు దొంగతనం చేసినావు, స్టిక్కర్లు కూడా దొంగతనం చేస్తావా అని చెప్పేసి తడ మెడ ఎంతైతే కడుపులో పెట్టుకుందో ఇసం అంత కక్కుతుందండి నిజంగా. పాపం సంజన గారు హట్ అవుతారు, కానీ స్మైలింగ్ అనేది అలాగే ఉంటుంది. ఆమె యోరు తీశారు యోరు, అరే భలే ఉంటే మాటలు నిజంగా చెప్పాలి అంటే. ఈసారి కరెక్ట్గా పిన్ టు పిన్ రాసుకొని చెప్తే సంజన గారి మాటలు అయితే. సంజన గారు చేసిరంటే నిజంగా ఎంటర్టైన్మెంట్ అనిపించింది, నిజంగా నవ్వొచ్చింది హార్ట్ఫుల్గా. ఆ దొంగతనాలు గుర్తు తెచ్చుకుంటే నవ్వొచ్చింది. ఎక్కడో కొన్నిసార్లు హట్టింగ్ అనిపించింది హౌస్మేట్స్కి. ఆ ఫుడ్ ఏదైతే గుడ్డు దొంగతనం చేసింది చూడండి, అది హట్టింగ్ అనిపించింది. నాకు కూడా అట్లనే అనిపించింది, ఎందుకంటే తినే దగ్గర నుంచి ఫుడ్ లాకేసుకుని తిన్నది తను ఎంటర్టైన్మెంట్ ఇవ్వడం కోసం. అబ్బా ఏమంటారు స్టోర్ రూమ్లోకి పోయి తిన్నది చూడండి, ఏమన్నా అయ్యి ఉంటే కనుక నిజంగా ప్రాబ్లం కదండి. గుడ్డు తిన్న తర్వాత వాటర్ తాగకుండా 7 గుడ్లు తిన్నది. సో అందుకు నాకు ఆ టాపిక్ ఆ సీన్ నచ్చలేదు. మిగతా కొంచెం కొంచెం కోపం తెప్పించిన తర్వాత ఎంటర్టైన్మెంట్గానే అనిపించింది. సో వీళ్ళు చేసిర్రు, అబ్బా ఏం ఒలరింది హౌస్ మొత్తం నమ్మించారని చెప్పేసి బాగానే వర్కౌట్ చేసింది. ఇంకా తర్వాత స్టిక్కర్లు దొరికితే రాము తీసుకొచ్చి ఇస్తాడనమాట. రాము తీసుకొచ్చి ఇచ్చినప్పుడు cut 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 cut, ఇగో ఈమెనే ప్రాంక్ చేద్దామని చెప్పింది, అందుకే చేసినాం, ఇక అయిపోయింది అయిపోయింది అని చెప్పేసి సంజన గారు అయితే రివీల్ చేస్తారనమాట. మీ దగ్గర ఉన్నదే ఇది, ఏదైనా సరే ప్రాంక్ చేద్దామని అనుకుంటారు, కానీ తర్వాత తొందరగా రివీల్ చేసేస్తుంది అనమాట. ఆ రోజు గుడ్డు దొంగతనం స్టార్టింగ్ గుడ్డు దొంగతనం చేసి చూడండి, ఆ రోజు కూడా అంతే. ఇంకా ప్రాంక్ వాళ్ళకి ఇద్దరికి తెలుసు, భరణి గారికి తనుజకి ఇద్దరికి తెలుసు, వాళ్ళు ఇస్తేనే తిన్నా అనే ఒక ఉద్దేశంతో చెప్పిందనమాట. సో అట్లా ఇంకా కళ్యాణ్ అండ్ దివ్య ఇద్దరు కొంచెం మంచి ఫ్రెండ్ బాండింగ్ ఏర్పడుతుంది అనిపిస్తుంది. శ్రీజ పోయినప్పటి నుంచి లోటు తెలుస్తున్నట్టుంది మనోళ్ళకి. శ్రీజ ఉన్నప్పుడు తెలియలేదు కానీ శ్రీజ పోయి నుంచి మాత్రం లోటు తెలుస్తుంది దివ్యకి ముఖ్యంగా నేను చెప్పాలంటే. అయితే చూడండి స్టిక్కర్లు పోయినాయి అని చెప్పేసి ఎన్ని తిట్టారని తిట్టింది సంజన గారిని అని చెప్పేసి వీళ్ళు డిస్కషన్ చేస్తారనమాట.
అది కంటెంట్ కోసం పనికి మాలిన చెత్తంతా చేసినట్టుగా ఉంది అన్నట్టుగా మాట్లాడుతారు. అది నిజమే కదా, ఏమన్నా మంచిగా ఉందా? ఏం బాగాలేదు. ఆ మాటలు కూడా ఇట్లా మాట్లాడుతుందమ్మ అసలు నిజంగా అస్సలు చాలా ఇర్రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడుతుంది. అవతల వాళ్ళకి రెస్పెక్ట్, ఇప్పుడు give respect and take respect అంటాం కదా, అట్లా ఏం లేదు అసలు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూనే ఉంది. నేను ఒక ఆడియన్గా నాకు నచ్చలేదు కాబట్టి నేను మాట్లాడుతున్నా. ఇది తప్పని చెప్తే మాత్రం కాదు, కరెక్ట్ కాదు కదా. నిజంగా అక్కడ వాళ్ళు ఏం అనకుండా అమాయకంగా మంచిగా ఉండి నేను అంటే కనుక తప్పు, కానీ అక్కడ వాళ్ళు ప్రవర్తించిన ప్రవర్తన నచ్చడం లేదు. నచ్చలేదు కాబట్టి నచ్చలేదు అని చెప్తాం కానీ నచ్చమని చెప్తామా? లేదు కదా. సో వాళ్ళు మంచి గేమ్ the best ఇచ్చారు అనుకోండి, ఖచ్చితంగా పొగుడుతాం, అది ఎవరైనా సరే, అంతేనా కదా. అయితే ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఎగ్ దోశ వేసుకొని తింటారంట. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా వేసిన అనుకోండి దీని మీద. ఎగ్ దోశ వేసుకొని తిన్నప్పుడు మరి కర్రీ వేసుకునేటప్పుడు ఫుడ్ మానిటర్ ఎవరైతే ఉన్నారో ఆవిడకి చెప్పాలి. ఇప్పుడు ఆమెకు నీకు మాట్లాడుతూ, ఇది కూడా కాపీ కొట్టింది సంజన గారిని చూడండి, అన్ని కాపీ కొట్టిన పనులే చేస్తుంది అనమాట ఈమె మొత్తము. ఏదో కంటెంట్ ఇద్దామని చెప్పేసి ఓన్ కంటెంట్ ఇవ్వండి, కాపీ కొట్టకండి అంటారు కదా. సో అట్లా ఈ ఓన్ కంటెంట్ ఇవ్వలేదు. కానీ అయితే ఫుడ్ మానిటర్ నువ్వు నాకు మాట్లాడడం ఇష్టం లేదు నీతోటి, నాకు అందుకే నేను అడగదలుచుకోలేదు, నన్ను అందుకే ఇగో ఇంతే కర్రీ వేసుకొని తిన్నాను గుడ్డు అంటే నువ్వు ఎంతైనా వేసుకో కానీ అడగాలి కదా. ఫుడ్ మానిటర్ అన్నప్పుడు అడగాలి కదా. అయితే ఏమంటుంది, వైల్డ్ కార్డు వాళ్ళకి అందరికి చెప్తుంది ఫుడ్ మానిటర్ని చేంజ్ చేద్దాము, మనం కొత్త వాళ్ళం వచ్చాం కదా, నాకు నచ్చట్లేదు అని చెప్పేసి అందరిని ఉసగలుపుతుంది అనమాట. అయితే మన కెప్టెన్ ఏం చేస్తాడు, కెప్టెన్ వచ్చి ఫుడ్ మానిటర్ వల్ల మీకు ఏమైనా ప్రాబ్లం ఉందని చెప్పేసి అందరినీ అడుగుతాడు. కానీ అందరు చెప్పిన ఆన్సర్ ఏంటి అంటే మాకు ఏ ప్రాబ్లం లేదు అని చెప్తాడు. అక్కడ శ్రీనివాస్ ఉంటాడు కదా, ఫుడ్ మానిటర్ వల్ల నీకేమైనా ప్రాబ్లం ఉందన్నప్పుడు ఎవరు అంటాడు, ఎవరు అంటాడు. ఆయన ఎంత బాగా హౌస్లో లీనమై ఉన్నాడో మీరు అర్థం చేసుకోండి. ఎవరు అంటాడు అంటే అదే దివ్య అంటే నో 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 ఏం ప్రాబ్లం లేదని చెప్పేసి అంటాడు అనమాట. ఇక ఫుడ్ మానిటర్ వల్ల ప్రాబ్లం ఉందా, హౌస్ వల్ల ప్రాబ్లం ఉందా, అసలు ఎవరి వల్ల ప్రాబ్లం ఉంది? ఇప్పుడు ఫుడ్ మానిటర్ వల్ల ప్రాబ్లం ఉంటే ఫుడ్ మానిటర్ మీకు ఇచ్చేస్తారు అనుకుందా, మరి ఏమనుకుందా? నేను ఒక మదర్ని, నాకు తెలుసు ఎవరికి ఎంత తినాలో ఏం తినాలో ఏంది అనేది నాకు తెలుసు అంటే మీ ఇంట్లో మీ పిల్లలకి ఎంతైనా పెట్టుకోండి, ఒక దగ్గరకు వచ్చినప్పుడు ఒక కామన్ ఫుడ్ అది అందరికీ సమానంగా రావాలి అన్నప్పుడు ఆ ఫుడ్ మానిటర్ అందరికీ సరి సమానంగా వేసుకుంటూ వెళ్ళాలి. సో మరి ఆ ఫుడ్ మానిటర్కి రెస్పెక్ట్ ఇవ్వకపోతే ఎట్లా చెప్పండి? మళ్ళీ ఏం మాట్లాడు ఏ అంట, ఏ ఏంది సరిగ్గా మాట్లాడాలి కదా. కానీ అవతల వాళ్ళు మాత్రం మామూలుగా లేరు. దివ్య నిజంగా చెప్తున్నా, హ్యాట్సాప్ ఇచ్చి పడేసింది, ప్రతి మాటకి ఇచ్చి పడేసింది. మీరు అరవకండి, మీరు కూల్గా మాట్లాడండి, చిన్నగా మాట్లాడండి, ఎందుకు అరుస్తున్నారు, ఎందుకు అరుస్తున్నారు, వాయిస్ రేజ్ చేయకండి అని చెప్పేసి దివ్య బాగా మాట్లాడుతుంది. నిజంగా చెప్తున్నా, దివ్య నచ్చుతుంది నాకు ఈ పాయింట్లో చెప్పాలి అంటే.
ఏ ఏ అంటుంది. అది ఏం మాట అసలు? ఏ ఏ అంటే ఏమన్నా మాట? అది కరెక్టేనా? అట్లా ఎట్లా అంటావు ఒక అమ్మాయిని ఏ ఏ అని చెప్పేసి? రెస్పెక్టివ్ దివ్యాన్విలు, అంతేగాని తను అనడం లేదా, మాధురి గారు అనడం లేదా, నువ్వెందుకు ఏ ఏ అంటున్నావు? తప్పు కదా, అట్లా అనొద్దు కదా. మీకు నచ్చిందా చెప్పండి, కామెంట్ చేయండి. సో ఇక అక్కడ అది అయిపోయిందా? అది అయిపోయిన తర్వాత ఇక లోపల అయిపోయిన తర్వాత బోరు కొడుతుంది నాకు. సేమ్ సంజన కంటెంటే తీస్తుంది అనమాట ఇవి మొత్తము. బోరు కొడుతుంది నాకు. ఏమన్నా చేద్దామా అంటే భరతనాట్యం నేర్పిస్తారు అక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ. తోమ్ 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 తకిడ తకిడ తోమ్ తోమ్ భరతనాట్యం నేర్పిస్తుంది అనమాట. ఎంత వచ్చో తెలియదు కానీ నేర్పించింది. మరి నేనేమో చూడలేదు, నాకేం వీడియోలు రాలేవు ఆవిడ ఈ భరతనాట్యం వీడియోలు, చూడాలి మళ్ళీ. నేను ఆమె వీడియోలకు లైకులు కొడతా, నచ్చినాయి సాంగ్స్ నచ్చినాయి ఏమన్నా ఉంటే మంచి అనిపిస్తే లైకులు కొడతా, కానీ మరీ ఇట్లా చేస్తే ఎట్లా చెప్పండి. సో ఇది అయిపోయిన తర్వాత ఏం జరిగింది, హౌస్ మొత్తం ఈరోజు గేమ్స్ ఏం లేవు, అంత లొల్లి రచ్చ లంబోలా అన్నట్టే కొట్లాటలే. హౌస్లో మొత్తం కొట్లాటలే, పనికి మాలిన కొట్లాటలు. ఈ పనికి మాలిన కొట్లాటల గురించి బిగ్ బాస్ సీజన్ పంపించేసిండు. పనికి మాలిన కొట్లాటలు చేసుకుంటారా మీరు అని చెప్పేసి వీళ్ళు నుంచుండ్రు అనమాట. సరే ఇంకొకటి ఏంది మర్చిపోయినా అంటే డెమోన్ పవన్ అండ్ ఈమెవరు ఆయిషా, ఆమె ఎక్స్ప్రెషన్స్ ఏందది, అమ్మ దేవుడా నీకే వచ్చే ఎక్స్ప్రెషన్ చేయడం ఇవ్వడం, వేరే వాళ్ళకు కూడా వచ్చు కదా, ఇట్లా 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 ఏందది. ఆహా, అయితే నాకు ఎందుకు నచ్చలేదు తర్వాత చెప్తా ఈ పాయింట్కు. రీతుకి ఈమె గొడవ అయిందనమాట, అది చెప్తా ఆగండి. అయితే అంతకంటే ముందు ఏం జరిగింది అంటే డెమోన్ పవన్ ఈ ఆయిషా ఉంది కదా, వీళ్ళిద్దరు డ్యాన్స్ చేస్తూ ఉంటారనమాట. సో గార్డెన్లో డ్యాన్స్ చేస్తూ ఉంటే రీతు నిజంగా కళ్ళలో నీళ్ళు వచ్చేసినాయి. రీతుకి ఏడుపు వచ్చేస్తుంది, ఆల్మోస్ట్ ఏడుపు వచ్చేస్తుంది. నేను చెప్తా ఈ పాయింట్ గురించి. మనం ఎప్పుడైనా సరే ఎక్కడికైనా సరే వెళ్ళాలి అంటే కనుక ఎవరితో ఎటువంటి బాండింగ్స్ పెట్టుకోదండి, నిజంగా చెప్తున్నా. అది ఫ్రాంక్, టు బి ఫ్రాంక్ చెప్పాలంటే పెట్టుకోవద్దు. ఒక్కవేళ తనుజ రీతుకు ఆల్రెడీ చెప్పింది, మనం ఎవరికైనా సరే ఇంపార్టెంట్ ఇస్తున్నప్పుడు నువ్వెంత ఇంపార్టెంట్ ఇస్తున్నావో అవతల వాళ్ళ సైడ్ నుంచి కూడా అంతే ఇంపార్టెంట్ వస్తే నువ్వు దాన్ని రెస్పెక్ట్ చేయి, లేదు అంటే లీవ్ it, వదిలేసేయ్ అని చెప్పేసి చెప్పింది. నేను నీ పక్కన ఉన్నా లేకున్నా నేను ఇది గుర్తుంచుకో అన్నప్పుడు ఈరోజు అది ఆ మాట గుర్తుంచుకుని ఉంటే ఈరోజు నువ్వు ఆ అమ్మాయితో ఈ డెమోన్ పవన్ డ్యాన్స్ చేస్తూ ఉంటే నువ్వు బాధపడేదానివి కాదు కదా. డెమోన్ పవన్ అందరితో ఎలా ఉండాలనుకుంటున్నాడో అలా ఉంటున్నాడు. ఆయన కంటెంట్కి ఉపయోగపడుతుంది అని చెప్పేసి సెల్ఫిష్గా ఉండాలనుకుంటున్నాడు, ఉంటున్నారు. కొంతమంది ఉంటారు అట్లనే. నువ్వెందుకు అంత డీప్గా వెళ్తున్నావు డెమోన్ తోటి, వెళ్ళకు.
గేమ్ కోసం వచ్చి నువ్వు ఆల్రెడీ మీ అమ్మ నీకు లెటర్ పంపించింది కదా, ఆ లెటర్ ఏం పెట్టింది? నువ్వు ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు, గేమ్ మీద ఫోకస్ చేయి అని చెప్పినప్పుడు ఎందుకు నువ్వు ఇంట్లో వాళ్ళు చెప్తే వినాలి కదా, వినకుండా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే గిట్లనే బాధపడాల్సి వస్తుంది. అవసరమా మనకి ఇవన్నీ తలకాయ నొప్పులు, దిక్కుమాలిన ఆలోచనలు, నెత్తి ఖరాబ్ కదా. సో హట్ అయింది కొంచెం, నాకు కూడా బాధ అనిపించింది. ఆడపిల్లలు అదే ఏంటో తెలియదు కానీ ఎవరినైనా సరే ఎక్కువ దగ్గర అయిపోయారు అనుకోండి ఎమోషనల్గా కానీ, సో వాళ్ళు ఏదైనా సరే మనకు నచ్చిన పని చేస్తే కనుక చాలా హర్ట్ అవుతారు. ఏమో మరి అది ఆడపిల్లల మనస్తత్వం మరి ఏంటో తెలియదు. కొంతమంది మాత్రం చల్ టేక్ it easy, అసలు ఎవడి గురించి పట్టించుకోవద్దు, ఎవడి గురించి ఆలోచించొద్దు, అసలు ఎవరితోటి మనకి ఎటువంటి సంబంధం లేదు, మనం సోలో అన్నట్టుగా ఉంటారు. వాళ్ళు నాకు చాలా చాలా ఇష్టం. ఎందుకంటే నేను కూడా I don't care, ఎవరి గురించి పట్టించుకోను. నేను, నా పిల్లలు, నా ఇల్లు, నా సంసారం, నా ఆఫీసు, నా యూట్యూబ్, ఇదే నా ప్రపంచం. సో యూట్యూబ్ ఎందుకు అంటే తర్వాత మాట్లాడుకుందాం. సో ఇది అయిపోతుంది. ఇంకా అక్కడ చాలా బాధపడుతుంది, ఏడుపు వచ్చేసింది ఆల్మోస్ట్. తర్వాత ఇది అయిపోయిన తర్వాత రీతు రా ఉప్మా తిందాం ఏదో అనుకుంటా పిలుస్తాడు. నేను ఇప్పుడు రాను అంటది. గిన్నెలు డిష్ వాష్ చేయంటే నేను తర్వాత తోముకుంటాను అని చెప్తుంది. ఇంకా తర్వాత ఇంక వెళ్ళదన్నమాట, లేచి వెళ్ళది. సో అది మనసులో పెట్టుకొని అక్కడ సోఫాలో కూర్చున్నప్పుడు ఏం చేస్తుంది అంటే, ఏంటి అలా ఉన్నావు, ఎందుకు అలా ఉన్నావు అని చెప్పేసి డెమోని అడుగుతాడు అనమాట. డెమోని అడిగినప్పుడు ఏం లేదు, నువ్వు నీలా ఉండు, నేను నాలా ఉంటా, నువ్వు గేమ్ ఆడుకో, నువ్వు నా వల్ల గేమ్ డిస్టర్బ్ అవ్వకూడదు అని చెప్పేసి, అదే ఆ పిల్ల పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడింది కదా, తొక్కుల పిల్ల, అదే పచ్చళ్ళ పాప, ఆ పచ్చళ్ళ పాప చెప్పింది కదా. సో అట్లానే లేదు నాకు ఎవరో ఏదో చెప్పారని కాదు, మనం ఇంతకుముందు ఎలా ఉన్నామో అలాగే ఉందాము, నీ వల్ల నాకు గేమ్ ఏం చెడిపోవడం లేదు, గేమ్ విషయానికి వస్తే కనుక నాకే నేను ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చుకుంటా, అండ్ నువ్వు గేమ్ పరంగా బాగా ఆడితే నేను సపోర్ట్ చేస్తా, నువ్వు గేమ్ పరంగా బాగా ఆడకపోతే నేను సపోర్ట్ చేయను అని చెప్పేసి ఇట్లా క్లారిటీ ఇచ్చేసుకుంటారు అనమాట. సరే ఓకే ఓకే అని చెప్పేసి పాప కూడా చెప్తుంది, రీతు పాప. కానీ హర్టింగ్ అనేది ఉంది కదా గుండెలో. సో ఇది అయిపోయిన తర్వాత ఏమన్నా పాయింట్స్ మర్చిపోతున్నా? లేదు కదా. రమ్య, చిట్టి పిక్కిల్ రమ్య ఉంది కదా, రమ్య ఫుడ్ ఆర్డర్ పెట్టుకోనికి బిగ్ బాస్ చెప్తాడనమాట. ఆమెకు ఒక రాయి వచ్చింది కదా, ఆ రాయి వలన ఉపయోగం ఏంటంటే నీకు ఎప్పుడు కావాల్స్తే అప్పుడు ఫుడ్ అనేది ఆర్డర్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి బిగ్ బాస్కే నాగార్జున గారికి చెప్పింది అనమాట. అయితే ఈరోజు బిగ్ బాస్ చెప్తాడు, నీకు ఎప్పుడైతే ఫుడ్ కావాలో అప్పుడు ఆర్డర్ పెట్టుకో అంటే, ఇప్పుడు ఈరోజు పెట్టుకోనికి బిగ్ బాస్ పర్మిషన్ ఇచ్చిందనమాట. అమ్మాయి మేము ఆర్డర్ చేసి చెప్పాలన్నా 2 కిలోల స్వీట్ అంట, మోతిచూర్ లడ్డు, అండ్ లీస్ట్ బాగా పెద్దగా ఉందనుకోండి, చెప్తా గుర్తుకున్నాయి, చికెన్ అండ్ పచ్చళ్ళు కావాలంట, ఇంకా చికెన్ రోల్స్, ఇంకేమి ఐస్ క్రీము, ఇంకా మోతిచూర్ లడ్డు 2 కేజీలు చెప్పినా కదా, అండ్ జామకాయ ఉప్పు కారం అది, ఇంకా పిజ్జా అండ్ ఇంకేముంది, ఇంకేం చెప్పింది, ఉప్మా, ఊతప్పము, పెసరట్టు బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి రకరకాల ice cream, family pack ice cream అంట, చాక్లెట్లు అంట. ఈ అమ్మ ఇంత ఫుడ్ తింటారా? కేజీ చికెన్ 2 కిలోల చికెన్ అంట. మళ్ళీ తింటారా? ఇంత తింటారా ఎవడన్నా సరే? ఆయన ఏం చెప్పిండు, ఫుడ్ ఆర్డర్ పెట్టుకొని నీకు నచ్చింది అన్నప్పుడు కొంచెం లిమిట్గా పెట్టుకోవాలి. ఆల్రెడీ ఫస్టే చెప్పిండు, ఎవరితో అయినా సరే ఒక్కరితోనే షేర్ చేసుకోవాలి అని. నువ్వు 3 పూట్లకు అంత పెట్టినావు అంటే 2 ట్రేల ఎగ్గులు అంట, మళ్ళీ 2 ట్రే ఎగ్గులు. సో అంత పెట్టినప్పుడు అంత ఫుడ్ తినగలుగుతావా అన్న డౌటు. మరి తిన్నదో తినలేదో ఏం చేసిందో తెలియదు, ఎందుకంటే ఆ ఎపిసోడ్ రేపు వస్తుందేమో. నేను లైవ్లో ఏం చూడలేదన్నమాట, ఆఫీస్లో ఉంటాం ఎడ కుదురుతుందో చెప్పండి. అప్పటికి లైవ్ చూద్దాం అనుకునే టైంకి హాట్స్టార్ రాలేదు, మరి ఏదో ఇష్యూ ఉందంట. ఇక అంత ఫుడ్ ఎట్లా తింటుంది? అండ్ ఈమెతో ఫుడ్ తిననీకి తీసుకున్న పర్సన్ ఎవరు తెలుసా? సుమన్ శెట్టి గారు. సుమన్ శెట్టి గారు వెజిటేరియన్, నాన్ వెజ్ తినరంట, అయినా పర్లేదని చెప్పి తీసుకుంది. మరి ఆ చికెను ఎవరికి, అవన్నీ ఎవరికి? గంతగానం ఎందుకు బుక్ చేసినావు? గంతగానం ఏం చేస్తావు? తింటావా తినవా, వాంతింగ్ చేసుకుంటావా, కక్కుకుంటావా, లేకుంటే మోషన్లు పెడితే ఏం జరుగుతుందో అనేది నెక్స్ట్ చూద్దాం. నాకైతే అంత ఫుడ్ ఇంత ఆఫర్ అవసరమా వీళ్ళకి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్కి అని నాకు డౌట్. ఎందుకు ఇంత అవసరమా వీళ్ళకి? వీళ్ళు ఏం అంతగానం బయట పీక్ పడగొట్టొచ్చిర్రు? గేమ్ నార్మల్గా వచ్చి ఉంటే అయిపోయేది, నార్మల్గా గేమ్లలో గెలుచుకొని ఉంటే అయిపోయేది నా యొక్క ఒపీనియన్. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇంక ఇది అయిపోయిన తర్వాత బా మళ్ళీ లొల్లి, మా ఆయిష, ఏం ఆయిష, ఏం ఆయిష, ఏం లొల్లి, ఓ ఓ గట్టి గట్టిగా ఒలుతూనే ఉంది, గట్టి గట్టిగా లొల్లి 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 లొల్లి. ఏం నోర్రా నాయన ఈ నోరు అనిపించింది నాకు. నాకు నిజంగా చెప్తున్నా, శ్రీజది ప్రియది తూ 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 బ్యాచ్ అని చెప్పేసి నాగార్జున గారు ఇమిటేషన్ చేసి చెప్పారు. మరి ఈమెను ఎలా ఇమిటేషన్ చేస్తారు అనేది నేను చూడాలి. కామనర్స్కి అడిగే వాళ్ళు ఎవరు లేరు, కామనర్స్కి ఎవరు ఏం చేసినా పట్టించుకునే వాళ్ళు లేరు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు ట్రోల్ చేశారు. ఓకే, నేను కూడా అందులో ఉండుంటా, అందరికి సరిగ్గా నేను కూడా వీడియోలు వైరల్ కావాలని చేసి ఉంటా. కానీ ఇప్పుడు నాకు అర్థమవుతుంది ఏంటి అంటే కనుక తప్పు జరిగింది. ఇప్పుడు తప్పును సరిదిద్దుకోవాలంటే శ్రీజ రీఎంట్రీ కావాలి. అండ్ వీళ్ళ లొల్లు ఎట్లుంది అనేది కామెంట్ చేయండి. ఆ లొల్లు ఎందుకు వచ్చిందంటే రాత్రి గిన్నెలు ఒకరు తోమాలంట, పొద్దున గిన్నెలు ఒకరు తోమాలంట. రాత్రి గిన్నె మళ్ళీ రాత్రి గిన్నెలు పొద్దుగాల మిగిలింది అనుకోండి తోమొద్దంట. ఒక్క గిన్నె కోసం గింత లొల్ల, ఒక్క గిన్నె కోసం. మా ఇళ్ళ ఆడళ్ళు కుప్పలు కుప్పలుగా గిన్నెలు తోముతూ ఉంటారు. ఉమ్మడి కుటుంబం ఉందనుకోండి, ఎన్ని గిన్నెలు పడతా ఉంటాయి, బట్టలు వండుతూ ఉంటారు. అసలు కొంతమంది జీవితాలు ఎలా ఉంటాయి అంటే ఎంత కష్టంగా ఉంటాయో తెలుసా మీకు? ఒకటే గిన్నె, ఆ ఒక గిన్నె తోమితే చేతులు అరిగిపోవు, కరిగిపోవు. బాబా సంజన గారు పోయి దోమేసి వచ్చిరండి. మీరు ఒక్క గిన్నె కోసం మీటింగ్లు పెట్టారు చూడండి, నిజంగా హ్యాట్సాప్, నేను దోముకుంటా అన్నట్టుగా పోయి చాలా కాస్ట్లీ శారీ అంట. ఆ శారీ మీద నీళ్ళు కూడా పడొద్దంట మరి, ఎందుకంటే నీళ్ళు పడుతున్నాయి నీళ్ళు పడుతున్నాయి చీర మీద అని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నారు, నాకు కూడా తెలియదు. అటువంటిది గిన్నె దోమేసింది. ఆ ఒక్క గిన్నెకు పంచాయతీ పెట్టారు మనోళ్ళు, పంచాయతీ.
ఇంకేమైనా పాయింట్స్ మర్చిపోయినా ఫ్రెండ్స్? అన్నీ ఆల్మోస్ట్ కవర్ చేసిందా? అరే ఇంకొక పాయింట్ మర్చిపోయినా, ఇది అయిపోయినాక చెప్తానండి. అయితే ఆ లొల్లు అయితే నాకు నచ్చలేదు. రీతుతో గొడవ పెట్టుకున్న లెక్క ఏదైతే ఉందో నాకు అస్సలు నచ్చలేదు. ఇప్పుడు అక్కడ ఒక గిన్నె పడ్డది, మీరు తోమనని చెప్పింది. మీరు రాతులు రాతులు గిన్నెలు వేస్తే ఎట్లా, నేను నైటే క్లీన్ చేసి పెట్టుకుంటే ఒకవేళ పెద్ద పెద్ద బగోన్ ఉంటాయి, చిన్న దాంట్లో ఊడ్చి పెట్టి అందులో వేసేసి నేను తోమేస్తా అని చెప్పేసి అంటదనమాట. అయితే ఈమె కూడా ఏం చేసింది, కెప్టెన్ కెప్టెన్ అని అరచడు లేకుండే ఈ గిన్నె పడ్డది కదా, మరి ఇదేంది నువ్వు చెప్పినావు కదా, నేను రాత్రి పడ్డాయి పొద్దున ఉంటే నేను దోమను, పొద్దున్నే రాత్రి కూడా నేను దోమను నువ్వు చెప్పినావు కదా, మళ్ళీ నాకెట్లా యాడ్ చేస్తావు ఈ గిన్నె అని చెప్పేసి ఆమె అడుగుతుంది అనమాట. అడిగినప్పుడు సరే నేను దోమతో పక్కన పెట్టంటే అయ్యైపోతుండే. ఈమె కూడా లొల్లు చేసింది. ఈమె లొల్లు చేసింది దానికంటే ఆ మొల్లు చూడు, ఆమె ఎక్కిరిస్తుంది, మళ్ళీ బాడీ షేమ్ చేస్తుంది. ఏంది అది, అది నీకు నచ్చుతుండొచ్చు, ఇతరులకు నాకు నిజంగా చెప్తుంది అస్సలు నచ్చలేదు. డే 1 నుంచి ఆమె వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చినప్పటి నుంచి కూడా నచ్చలేదు అనమాట. అబ్బా ఏంది అది, నాకు నచ్చలేదండి. ఈమెను ఎలిమినేషన్ చేసేసేయండి. చూని క్యూట్గా ఉంది, అందంగా ఉంది, అది వద్దు మనకి. గేమ్ ఎలా ఆడుతుంది, అవతలని ఇరిటేట్ చేయడం, అవతలని ఎక్కిరించడం కాదు గేము. ఎఫర్ట్స్ పెట్టాలి, అది గేము. అండ్ కొంచెం మెచ్యూర్గా మాట్లాడాలి. ఇమ్మెచ్యూరిటీగా ప్రవర్తిస్తే ఎట్లా చెప్పండి? మెచ్యూర్ మైండే కదా మీ అందరిది. ఇమ్మెచ్యూరిటీ ఎందుకు వస్తుంది ఇట్లా? నాకు అర్థమవుతలేదు అసలు. తర్వాత మళ్ళీ వీళ్ళు డిస్కషన్ చేస్తారు. అన్నీ డిస్కషన్లే జరిగినాయి ఈరోజు మొత్తం హౌస్ మొత్తం. ఇమానుయల్ మాత్రం కన్నింగ్ అండి, నిజంగా చెప్తున్నా. ఇమానుయల్ భరణి గారు ఏదైనా ఉంటే తనుజకి స్ట్రేట్ ఫార్వర్డ్గా వీళ్ళిద్దరు చెప్పాల్సి ఉంది. కానీ తనుజకి స్ట్రేట్ ఫార్వర్డ్ చెప్పకుండా ఆయుష మాట్లాడిన పాయింట్స్ the best super అని చెప్పేసి నేను కూడా ఇచ్చిన థమ్స్అప్లు, నువ్వు బాగా మాట్లాడినావు హౌస్లో ఎవరెవరైతే ఏం చెప్పాలనుకుంటున్నామో అవన్నీ నువ్వు తనుజకు చెప్పినావు అంటే, తనుజకు మీరు అందరూ ఎప్పుడు ఏం చెప్పారు చెప్పండి? తప్పు, ఈ పాయింట్ నిజంగా తప్పు. ఇమానుయల్ చెప్పలే, భరణి చెప్పలే, మంచిగా పర్ఫెక్ట్గా కూర్చోబెట్టుకొని వద్దాం. ఇప్పుడు నాన్ననే ఒక బాండింగ్ పిలిచినప్పుడు నువ్వు పిలిపించుకున్నదే లేకుండా అసలు ఆమె పిలిచింది కదా అని చెప్పేసి నువ్వెందుకు కనెక్ట్ అయిపోయినావు? ఫేక్ బాండింగ్స్ అవసరమా మీకు చెప్పండి? నిజంగా బిగ్ బాస్ షోకి వెళ్తే కనుక ఇటువంటి బాండింగ్స్ అసలు పెట్టుకోవద్దండి. కొంతమంది అసలు ఉన్నారండి యాక్టింగ్ ఫెలోస్ అందరూ ఎందుకు ట్రస్ట్గా ఉంటారు, ఎందుకు నమ్మకంగా ఉంటారు? ఎవరు వాళ్ళు అసలు? మన చుట్టాల పక్కల అక్కన తమ్ముడా అన్నన ఎవరు వాళ్ళు అసలు? వాళ్ళతో ఎందుకు మనకు బాండింగ్స్ చెప్పండి? అవసరం లేదు. ఈ ముక్క హౌస్లోకి వెళ్ళేటప్పుడు అందరూ అర్థం చేసుకుని వెళ్తే బాగుండేదేమో నా యొక్క ఒపీనియన్. నేను ఫిల్టర్ పెట్టుకున్నాను అనమాట వీడియోకి. ఆల్మోస్ట్ అన్ని పాయింట్లు మాట్లాడినని అనుకుంటున్నా. అయితే దివ్య, తనుజ అండ్ భరణి గారు వీళ్ళ డిస్కషన్ ఏంటి అంటే, దివ్య బాగా హట్ అయిపోయింది అనమాట. అదే బెలూన్, అదే లైట్ ఆర్పే టాస్క్లో తనుజ ఆర్పేసింది కదా, సో నాకు నమ్మకం పోయింది నీ మీద. ఇప్పుడు భరణి గారు ఆర్పలేడు కాబట్టి నాకు ఆమె ట్రస్ట్ ఉంది, ఆయన ఆర్పరు నాకు తెలుసు.
నాకు ముందే చెప్పిండు. సో నువ్వు కూడా నన్ను ఆర్పవని అనుకున్నాను, కానీ నువ్వు లైట్ ఆర్పేసినావు, అట్లా ట్రస్ట్ పోయింది అని చెప్పేసి దాని గురించి డిస్కషన్ చేస్తూ ఉంటుంది అనమాట. సో సారీ దివ్య, నేను చేసిన తప్పే, కానీ భరణి గారు ఎన్ని తప్పులు చేసినా సపోర్ట్ చేయకపోయినా కానీ నువ్వు యాక్సెప్ట్ చేస్తావు, నేను అంత స్ట్రాంగ్ కాదు కదా, అందుకే నువ్వు నన్ను ఇట్లా తిడుతున్నావు, అపార్థం చేసుకున్నావు అని చెప్పేసి ఇట్లా అనేసి వెళ్ళిపోతుంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ మీ మేడం ఏమంటుంది అంటాడు. మరి అలా మేడం ఎవరో వాళ్ళ లెక్క ఎవరో తెలియదు నాకు, తెలిస్తే కామెంట్ చేయండి. మేడం ఏంట్రా దిప్ప వలిగిపోతుంది అని చెప్పేసి భరణి అన్న అంటాడనమాట. కామెంట్ చేయండి ఆ మేడం ఎవరో ఇంతకీ, నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. ఇంక ఇదైపోయిన తర్వాత అదేనండి లాస్ట్ ఎపిసోడ్. ఏముంది, ఆ గిన్నె గురించి కూర్చొని లొల్లి పెట్టుకుంటారు అనమాట. కానీ మొత్తం చెప్పాలంటే హౌస్లో మొత్తం ఒక స్క్రాప్ చెత్త అనేది ఉందన్నమాట. సో ఈ చెత్తను హౌస్లో ఉంచడానికి బిగ్ బాస్ అయితే శ్రీజాని విన్నర్ మెటీరియల్ని బయటకు పంపించేసిండు. విన్నర్ మెటీరియల్ వచ్చిందనుకో ఎక్కడ శ్రీజ గెలుస్తుందేమో అని చెప్పి భయపడిపోయి ఎవరినో ఒకరిని గెలిపించుకోవాలి, నాకు నచ్చిన వాళ్ళని అని చెప్పేసి హౌస్లో ఇలా తెచ్చుకున్నాడు అనమాట. మరి వీళ్ళల్లో ఈ హౌస్లో ఎవరు విన్నరు ఎవరు లూజర్ అనేది కామెంట్ చేయండి. విన్నర్ అయితే బయటకు వెళ్ళిపోయింది, మళ్ళీ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు ఎంట్రీ ఇస్తుంది అనేది తెలియదు, తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఇదే నా రివ్యూ. ఇంతకు మించి ఇంకా నేను ఏం మాట్లాడదలుచుకోలేదు. ఏదైనా పాయింట్ మర్చిపోతే కనుక కామెంట్ చేయండి. నిన్న మాత్రం నా రివ్యూలో ఇట్లా నిద్ర వస్తూనే ఉంది, నిద్ర పోతూనే మాట్లాడినా. సో నిద్ర చాలా ఇంపార్టెంట్ మనిషికి. పొద్దుగల లేస్తాం తొందరగా, మళ్ళీ ఈవినింగ్ అయిపోయిన తర్వాత ఇది బిగ్ బాస్ రివ్యూస్ ఇచ్చుకోవాలనేటిదే నేను ఇట్లా చేస్తున్నా. కొంచెం పిచ్చి అండి బిగ్ బాస్ అంటే, కానీ రెస్పెక్ట్ పోతుంది. సరేలేండి, ఇక దీని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవద్దు, ఈ రివ్యూస్ అన్నీ అయిపోయిన తర్వాత మాట్లాడుకుందాం. సరే మరి bye, good night, sweet dreams, thank you ఇప్పటి వరకు చూసినందుకు. బాయ్.